Hi friends, welcome to Rekha Sri kitchen. నేను మీ రేఖాశ్రీ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే మా పాప వాళ్ళ డాడీ కోసము 2 గిఫ్ట్స్ తయారు చేసిందనమాట. సో తయారు చేసేటప్పుడు వీడియో చేయడానికి కొంచెం నాకు టైం దొరకలేదు. సో చేసిన తర్వాత నేను ఈ వీడియో పెడుతున్నాను. సో మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నానండి. వాళ్ళ డాడీ కోసం మా పాప చేసింది ఫాదర్స్ డే గిఫ్ట్స్ అంట. సో అది తనే చెప్తుందంట, ఒకసారి చూడండి. ప్రణవి చెప్పమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా హ్యాపీ ఫాదర్స్ డే. నేను ఈరోజు మా డాడీకి 2 గిఫ్ట్లు తయారు చేశాను. అది మీతో కూడా షేర్ చేసుకుందామని. చెప్పింది కదా మా మమ్మీ టైం లేదు అని తయారు చేయడానికి, అందుకే అలా.
అంటే రెడీ చేసేటప్పుడు వీడియో తీయడానికి నాకు అవ్వలేదు. సో అయిపోయిన తర్వాత మాత్రం చూపిస్తున్నాము. ఇది తను కొంచెం యూట్యూబ్లో చూసే చేసిందండి. ఏదో ట్రై చేసింది తను, ఈజీగా.
ఇది మాత్రం ఓన్గా ట్రై చేసిన.
ఓకే ఓకే.
రియల్.
సో ఇది మాత్రం కొంచెం యూట్యూబ్లో చూసి చేసిందనమాట.
ముందుగా ఇది
అంటే ఎలా చేయాలి ఏంటనేది చూసి తనకి ఇది ఈజీగా అనిపించి ఇది తయారు చేసిందనమాట. సో చూపించు ప్రణవి, ఎలా వస్తుంది? Happy father's day. Okay, అలా వస్తుందా? బాగుందా?
అంటే తిను డాడీని, సారీ, నేను డాడీని హగ్ చేసుకుంటున్నట్టు.
ఓకే, అక్కడ నువ్వు అక్కడ మీ డాడీ అని బాగుంది. సో ఇదన్నమాట అండి. సో హ్యాపీ ఫాదర్స్ డే అనేసి రాసింది అక్కడ.
అండ్ నెక్స్ట్ ఈ గిఫ్ట్ ఏంటంటే షర్ట్ బ్యాగ్, అంటే షర్ట్ లాగా బ్యాగ్ చేశాను.
అందులో ఏమైనా
చాక్లెట్ కానీ లెటర్ కానీ అలా పెట్టుకోవచ్చు డాడీకి లెటర్స్.
ఇది ఓపెన్ చేయి, ఇలా చూపించు.
యాక్చువల్లీ ఇందాకే తయారు చేశాను. ఎట్లా ఇలా ఉంటుంది,
ఓకే, ఇది చూపించు ఇట్లా. సో ఇలా ఒక హ్యాండ్ బ్యాగ్ లాగా ఉంటుందండి, స్మాల్గా.
ఇలా ఉంటుంది గైస్.
మోడల్ మాత్రం షర్ట్ మోడల్లో ఉంటుంది అంతే. సో మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎలా చేసింది అనేది మా పాపకి కామెంట్స్ కూడా చేయండి. తను కొంచెం హ్యాపీ ఫీల్ అవుతుంది, కష్టపడి చేసింది వాళ్ళ డాడీ కోసం. సో అదన్నమాట. ఇంకేమైనా చెప్తావా ప్రణవి? ఏం చెప్తావు? నవ్వుతావేంటి చెప్పమంటే? సో అది అండి. సో ఇది మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తామండి. అంతవరకు బాయ్ friends.
Bye friends.